నగరవాసులు అభయహస్తం పథకాలకు దరఖాస్తు చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. 150 వార్డులతో పాటు కంటోన్మెంట్లో కలిపి 650 కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక్క కేంద్రంలో 4 కౌంటర్లను ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని అన్నారు. నిన్నటి వరకు 5,69,753 దరఖాస్తులు వచ్చాయని, ఈ రోజు కూడా భారీగా దరఖాస్తులు వస్తున్నాయని ఆశిస్తున్నామని కూడా చెప్పారు. ఇతర దరఖాస్తులు 71,326 వచ్చాయని GHMC commissioner ronald Rose వెల్లడించారు. అందరికీ దరఖాస్తుల ఫామ్లు అందేలా 40 లక్షల దరఖాస్తులను ప్రింట్ చేయించామని అన్నారు. అలాగే తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో హైదరాబాద్లో దరఖాస్తులు అందుబాటులో ఉంచామని, ఎవరూ దరఖాస్తు ఫారంలను కొనుగోలు చేయొద్దంటూ కూడా స్పష్టం చేశారు. దరఖాస్తులు అమ్మితే వారిపై కఠిన చర్య తీసుకుంటామని కూడా హెచ్చరించారు. డిసెంబర్ 31, జనవరి 1 సెలవు కారణంగా 2 రోజుల పాటు దరఖాస్తు స్వీకరించబడవని కూడా స్పష్టం చేశారు. తిరిగి జనవరి 2 నుంచి 6వ తేదీ వరకు నిర్దేశించిన కౌంటర్లో దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడించారు.
కాకుండా అంటే మనకు రెగ్యులర్గా వచ్చే ఈ 5 గ్యారంటీలకు సంబంధించినవి మనం తీసుకుంటున్నాము. ఇవి కాకుండా ఏమైనా జనరల్ సమస్యలు ఉంటే దానికి సంబంధించిన సెపరేట్ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎవరు ఏ సమస్య వస్తే కూడా అందరి దగ్గర కూడా మన అప్లికేషన్ తీసుకుని వాళ్ళు.